Welcome to MCTV news. ముందుగా ముఖ్యాంశాలు. కార్పొరేషన్ రుణాల దరఖాస్తు కోసం ఈ నెల 12వ తేదీ వరకు గడువు పొడిగించడం జరిగిందన్న ఎంపీడీఓ తాజ్ మసూర్. ఆసక్తి గలవారు సబ్సిడీ రుణాల కోసం దరఖాస్తు చేసుకోవాలని కోరిన ఎంపీడీఓ. విద్యార్థులు, యువత వేసవి కాలంలో చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికి క్రీడలు ఎంతో దోహదం చేస్తాయన్న హెల్పింగ్ మైండ్స్ సభ్యులు madanapalle బీటీ కళాశాల మైదానంలో వైభవంగా ముగిసిన GJS tri series cricket tournament. Corporation రుణాల దరఖాస్తు కోసం గడువు పొడిగించడం జరిగిందని ఎంపీడీఓ తాజ్ మసూర్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలు స్వయం ఉపాధి కల్పన ద్వారా ఆర్థికాభివృద్ధి చెందడం కోసం వివిధ కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ రుణాలు ఇవ్వడం జరుగుతోందని అన్నారు. ఈ రుణాల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 12వ తేదీ ఆఖరు అని తెలియజేశారు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. madanapalle మండల ప్రజా పరిషత్ పరిధిలోని గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రకటన తెలియజేయడం ఏమనగా, చంద్రన్న స్వయం ఉపాధి పథకములు 2024-25 సంవత్సరానికి గాను స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకున్నట్టుకు బీసీ యాక్షన్ ప్లాన్, అదేవిధంగా రెడ్డి, ఆర్యవైశ్య మరియు కాపు కులాలకు సంబంధించిన అభ్యర్థులు దరఖాస్తులను ఏపీ OBMMS login ద్వారా మీరు మీ దరఖాస్తులను పెట్టుకోవాల్సిందిగా కోరడమైనది. అదేవిధంగా ఈ గడువును ప్రభుత్వము 12వ తేదీ అంటే ఈ నెల ఫిబ్రవరి 12వ తేదీ వరకు పొడిగించడమైనది. కాబట్టి వాటి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మొత్తం యూనిట్లు బీసీలకు మొత్తం యూనిట్లు 65 ఉన్నాయి. అందులో రకరకాల ఉపాధి కోరుకునే వాళ్ళకి 65, అదేవిధంగా జెనరిక్ మెడికల్ షాపు పెట్టుకునేకి 2 యూనిట్లు, మొత్తము 1,36,00,000 అవుట్లేతో ఈ బీసీ యాక్షన్ ప్లాన్ 2024-25 సంవత్సరానికి కేటాయించడం జరిగింది. అందులో కెనరా బ్యాంకు madanapalle కి 2 యూనిట్లు, ఇండియన్ బ్యాంక్ కొత్తవారిపల్లి 11 యూనిట్లు, బసినికొండ 6 యూనిట్లు, సిటిఎం 4 యూనిట్లు, madanapalle 10 యూనిట్లు. ఇకపోతే సప్తగిరి గ్రామీణ బ్యాంకు చెంబుకూరు బ్రాంచ్కు 6 యూనిట్లు, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ సిటిఎం 4 యూనిట్లు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు ఈశ్వరమ్మ కాలనీ 6 యూనిట్లు, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ madanapalle ఏం లేవు. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా madanapalle కి 10 యూనిట్లు, అదేవిధంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా madanapalle కి 6 యూనిట్లు. ఇవి కాక జెనరిక్ మెడికల్ షాపులు పెట్టుకుండేకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా madanapalle కి 2 యూనిట్లు, మొత్తము 67 యూనిట్లు. మొత్తం అవుట్లే వచ్చేసి 1,46,00,000. అవి కాక బీసీ, అందులో బీసీఏకి 18 యూనిట్లు, బీసీబీకి 15 యూనిట్లు, బీసీడీకి 16 యూనిట్లు, బీసీఈకి 16 యూనిట్లు. బీసీఈ జెనరిక్ మెడికల్ షాప్ 1, BCA generic medical shop 1, మొత్తము 67 యూనిట్లు. అవి కాక ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసు వాళ్లకు 3 యూనిట్లు మంజూరు చేశారు, కేటాయించారు. అందులో యూనిట్ కాస్టు 5,16,000. రెడ్డి కులాల వాళ్ళకి 2 యూనిట్లు మంజూరు చేశారు, కేటాయించారు. వాటిలో యూనిట్ కాస్టు 3.44 లక్షలు. అదేవిధంగా ఆర్య వైశ్య కులాల వారికి 1 యూనిట్ మంజూరు చేశారు. అది 1,70,000 యూనిట్ కాస్టు, మొత్తము 10,30,000. అదే కాక కాపు కులస్తులకి 20 యూనిట్లు, అందులో 3 స్లాబులు ఉంటాయి. ఒకటో స్లాబు 2 లక్షలు, రెండో స్లాబు 3 లక్షలు, మూడో స్లాబు 5 లక్షలు. ఇందులో ఒకటో స్లాబ్ కింద 3 యూనిట్లు, రెండో స్లాబ్ కింద 12 యూనిట్లు, మూడో స్లాబ్ కింద 5 యూనిట్లు, మొత్తము అవుట్లే 67 లక్షలు. ఇందులో చూసినట్లయితే మనకు ఒకటో స్లాబు ఇండియన్ బ్యాంక్ కొత్తవారిపల్లికి 1 యూనిటు, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ చెంబుకూరుకు 1 unit, state bank of India madanapalle కి 1 యూనిటు. అదేవిధంగా స్లాబ్ 2 అంటే 3 లక్షల యూనిట్ కాస్ట్ వరకు మనం చూసినట్లయితే కెనరా బ్యాంక్ madanapalle 1 unit, Indian bank Kothavaripalli 1 unit, Indian bank Basinikonda 1 unit, Indian bank CTM 1 unit, Indian bank Madanapalle 1 unit, Saptagiri Grameena bank Chembukuru branch 1 unit, Saptagiri Grameena bank CTM 2 యూనిట్లు, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ ఈశ్వరమ్మ కాలనీ 2 యూనిట్లు, state bank of India Madanapalle 1 unit, union bank of India Madanapalle 1 unit. ఇది స్లాబ్ 2 కింద 12 యూనిట్లు. అదేవిధంగా స్లాబ్ 3 కింద 5 యూనిట్లు. అవి కెనరా బ్యాంకు madanapalle 1 యూనిట్, తర్వాత ఇండియన్ బ్యాంకు బసినికొండ 1 యూనిట్, ఇండియన్ బ్యాంక్ madanapalle 1 unit, State Bank of India Madanapalle 1 unit, Union Bank of India 1 unit. మొత్తము స్లాబ్ 3 5 యూనిట్లు. అంటే స్లాబ్ 1, స్లాబ్ 2, స్లాబ్ 3. స్లాబ్ 3 అన్నప్పుడు ఇది యూనిట్ కాస్టు 5 లక్షల వరకు ఉంటుంది. మొత్తము అవుట్లే 67 లక్షలు. ఇవన్నీ ఒకసారి చూసుకున్నట్లయితే madanapalle మండలానికి 2,23,30,000 యూనిట్ కాస్ట్లతో ఈ ఏవైతే మనము చెప్పడం జరిగిందో ఆ యూనిట్లు ఈ 2024-25 సంవత్సరానికి కానీ చంద్రన్న స్వయం ఉపాధి కింద యువతీ యువకులకు రుణాలు బ్యాంకు లింకేజ్తో రుణాలు కల్పించడం ప్రభుత్వం నుంచి జరుగుతుంది.
విద్యార్థులు, యువత వేసవి కాలంలో చెడు అలవాట్లు, చెడు మార్గంలో ప్రయాణించకుండా క్రీడలు ఎంతో దోహదం చేస్తాయని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని బీటీ కళాశాల మైదానంలో GJS tri series cricket tournament finals జరిగాయి. ఈ టోర్నమెంట్ నందు రంజీ క్రీడాకారులు ఆడటం విశేషం. టోర్నీ నిర్వాహకులు సోయబ్, శ్రీకాంత్, మస్తాన్ ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ ఘనంగా జరిగింది.
మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండడానికి క్రీడలు ఎంతో అవసరం. మన madanapalle అనేది క్రీడలకి పుట్టినిల్లు లాంటిది. అటువంటిది మన madanapalle Bengaluru road BT college గ్రౌండ్స్లో 3 టీములుగా విడిపోయి, అంటే Jersey elevens, SRS groups, GK elevens, ఈ 3 జట్లు చెందిన లెదర్ బాల్తో ట్రై సిరీస్ ఆడబోతున్నారు. ఇప్పటికే దాదాపు సెమీఫైనల్లో ఎస్ఆర్ఎస్ గ్రూప్, జీకే లెవెన్స్ తడబడుతున్నాయి. ఈరోజు మధ్యాహ్నమే ఫైనల్స్ జీకే లెవెన్స్ మన ఎస్ఆర్ఎస్ గ్రూప్స్కి, జెర్సీ లెవెన్స్కి ఉండబోతుంది. ఈ వేసవి, ఇప్పుడు వేసవి కాలం మొదలైంది. యువత చెడు మార్గంలో వెళ్ళకూడదు. అదేవిధంగా మనం చూసారా ఉన్నాం, మన madanapalle లో ఎక్కువగా దురలవాట్లకి, అదేవిధంగా గంజాయి కూడా చాలామంది వ్యసనాలకి పాల్పడుతున్నారు. అటువంటి వ్యసనాలకి దూరంగా ఉండి క్రికెట్ లేదంటే ఫుట్బాల్, వాలీబాల్ ఏదైనా సరే స్పోర్ట్స్లో ముందుండాలి. తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకి స్పోర్ట్స్లో ఉండే విధంగా ప్రోత్సహిస్తే కనుక ఒక మంచి మార్గంలో ఉండడానికి అనుగుణంగా ఉంటుందని చెప్పి madanapalle లో ఉన్నటువంటి లెదర్ బాల్ క్రికెట్ అందరూ ముందుకు రావడం, అన్ని టీంలో క్రికెట్ ప్లేయర్స్ పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మరిన్ని క్రికెట్ టోర్నమెంట్స్ కూడా జరపాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
మీ గ్రామాల్లో తాగునీటి, పారిశుద్ధ్యం, వీధి దీపాల సమస్య ఉంటే ఈ నంబర్కి ఫోన్ సమాచారం ఇవ్వాలని ఎంపీడీఓ తాజ్ మసూర్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఇటీవలే ఎమ్మెల్యే షాజహాన్ బాషా పంచాయతీ కార్యదర్శులతో సమీక్ష నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సమీక్షలో రానున్న వేసవి దృష్ట్యా ప్రజలు తాగునీటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించడం జరిగిందన్నారు. అదేవిధంగా వీధి దీపాలు, పారిశుద్ధ్యం ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారని చెప్పారు.
అంతేనా? మెడికల్ షాప్ ఇచ్చినాడు. 1, 2 BCE ఇచ్చినాడు. నిన్న జరిగిన గౌరవ madanapalle శాసనసభ్యుల వారి సమీక్ష యందు గ్రామ పంచాయతీలందు త్రాగునీరు, శానిటేషన్ మరియు వీధి దీపాలు ఈ మూడు కార్యక్రమాలను ఎప్పటికప్పుడు సమస్యలు రాకుండా తీర్చవలసిన బాధ్యత గ్రామ పంచాయతీపై ఉంది. కాబట్టి ప్రజలందరూ త్రాగునీరు, శుభ్రత, పరిశుభ్రత, వీధి దీపాలు దీని గురించి సంబంధిత గ్రామ పంచాయతీ యందు సమస్యలు ఉన్నట్లయితే అక్కడ ఫిర్యాదుల రిజిస్టరు పంచాయతీ కార్యదర్శి వద్ద ఉంటుంది. అందులో నమోదు చేయవలసిందిగా కోరడమైనది. అదే కాకుండా మీరు మండల ఆఫీస్లోని పంచాయతీ విస్తరణాధికారి వారికి కూడా ఫోన్ ద్వారా తెలపవచ్చు. అది కాక ప్రభుత్వానికి 1902 నంబర్కు ఫోన్ చేసి కూడా ఈ త్రాగునీరు కానీ, శానిటేషన్ కానీ, వీధి దీపాలు కానీ వీటిల్లో ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే వాటి ద్వారా ఈ మూడు రకాలుగా మీరు ఫిర్యాదులను మీరు పరిష్కారం కొరకు కోరవచ్చును. దయచేసి ఈ ఏదైతే గ్రామ పంచాయతీలలో కుళాయిలు కానీ, అదేవిధంగా డ్రైనేజీ క్లీనింగ్ కానీ, వీధి దీపాలు వెలగకుండా పోవడం కానీ ఎక్కడైనా ఉన్నట్లయితే మీరు మీ సంబంధిత పంచాయతీ కార్యదర్శికి ప్రతి సోమవారం ఉదయం 10:30 గంటల నుంచి 1 గంట వరకు, అదేవిధంగా ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల లోపు మీ సంబంధిత గ్రామ పంచాయతీల యందు నమోదు చేయవలసిందిగా రిజిస్టర్లో అందరినీ కోరడమైనది.
లంబాడీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ జయంతిని ఈ నెల 16న నిర్వహించడం జరుగుతుంది ఏబీబీఎస్ నాయకులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నక్కలదిన్నె తాండానందు వారు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు లంబాడీల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రతి ఒక్క తాండాలో నిర్వహించాలని పిలుపునిచ్చారు.
జై సేవాలాల్, జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, సేవాలాల్, జై సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో
రాగనా ఒక నిమిషం రాగనా.
జై సేవాలాల్. ఈరోజు అఖిల భారత బంజారా సేవా సంఘ్ అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రీ శ్రీ సత్ సేవాలాల్ మహారాజ్ గారి 286వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా కమిటీ సభ్యులందరూ కలిసి మేము ఈ తలపత్రాల ఆవిష్కరణ జరిపాము. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే బంజారాల ఐక్యమత్యం ఉండాలి, ఐక్యంగా ఉండాలి. సేవాలాల్ మహారాజ్ గారు ఈ కార్యక్రమాన్ని మన బంజారాలని ఏ విధంగా బతకాలి, ఏ విధంగా బంజారాలు ముందుకు వెళ్ళాలి, ఏ బంజారాలు ఏ విధంగా జీవనం సాగించాలి, ఒక తాండాలో నాయక్, కార్భారి, డావో అని ఈ విధంగా కొన్ని కొన్ని సృష్టించి మనకు ఈ బంజారాలకు ఒక దిశానిర్దేశం చేసినటువంటి సేవాలాల్ మహారాజ్ గారిని ఈ విధంగా మేము తలుచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ తలపత్రాలు ప్రతి ఒక్కరికి కూడా చేరేలా మా ఏబిబిఎస్ టీం వాళ్ళు తప్పకుండా దీనిపై చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా సేవాలాల్ మహారాజ్ని తలుచుకొని, సేవాలాల్ మహారాజ్ గారిని స్మరించుకొని ఈ నెల 15వ తేదీన సేవాలాల్ మహారాజ్ గారి జయంతి నక్కలదిన్నె తాండా madanapalle నందు ఘనంగా జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలో పటాలు పెట్టి సేవాలాల్ మహారాజ్ని మొక్కుకొని మన ఈ నక్కలదిని తాండా వద్ద ఘనంగా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల ఉన్న తాండాలలో నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి కొరకు నక్కలదిన తాండా వద్ద వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై సేవాలాల్.
జై సేవాలాల్. ఈరోజు మా ఏబీబీఎస్ సంఘం సభ్యులందరూ కలుసుకొని ఈ తలపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. కారణం ఏమనగా ఈ నెల 15వ తేదీ, ఫిబ్రవరి 15వ తేదీ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు జరిగే కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం, ఊరేగింపు ప్రతి ఒక్కటి సవ్యంగా జరుగుతాయని తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి తాండా పెద్దలు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మా ఏబీబీఎస్ తరపు నుంచి వాళ్ళకి ప్రత్యేకంగా తెలియజేయడం జరుగుతోంది. అలాగే ఈ కార్యక్రమానికి, సేవాలాల్ గారి జయంతి కార్యక్రమానికి ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమానికి తమ వంతు సాయం చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్కి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క తాండా నుంచి ప్రతి ఒక్క గిరిజనులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. జై సేవాలాల్.
భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రముఖ పుణ్యక్షేత్రం కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి రత్నగిరిపై భక్తజన ప్రవాహం పరవళ్లు తొక్కింది. సత్యదేవుని దర్శించేందుకు 1,00,000 మందికి పైగా భక్తులు తరలివచ్చారు. ఆలయ ప్రాంగణం, వ్రత విశ్రాంతి మండపాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. శుక్రవారం రాత్రి నుంచి శనివారం సాయంత్రం వరకు భక్తులు స్వామివారి దర్శనానికి వెల్లువల వస్తూనే ఉన్నారు. రద్దీని దృష్టిలో ఉంచుకుని సత్యదేవుని ఆలయాన్ని వేకువజామున 1 గంటకే తెరిచి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించారు. తెల్లవారుజామున 2 గంటల నుంచి వ్రతాలు ప్రారంభించారు.
Madanapalle పరిసర ప్రాంతాల నుండి అధికంగా ప్రజలు పాము కాటుకు గురవుతున్న విషయంపై హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెల్పింగ్ మైండ్స్ సభ్యుల్లో స్నేక్ సేవర్స్ తగ్గడం వల్ల తాము రెస్క్యూ చేయడం లేదని, ఉత్సాహవంతులు ముందుకు వస్తే తాము ఉచితంగా శిక్షణ అందిస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ గత 11 ఏళ్ల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి ప్రజలకు సేవలు అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. గత సంవత్సర కాలం నుండి ఈ స్నేక్ రెస్క్యూ అనేది హోల్డ్లో ఉంది. ఎందుకంటే ఎవరైతే ఈ స్నేక్ సేవర్స్ హెల్పింగ్ మైండ్స్లో ఉన్నవారు ప్రస్తుతం జాబ్ చేస్తున్న సందర్భంలో వారి యొక్క మాకు వచ్చే కాల్స్కి మేము రెస్పాండ్ కాలేకపోతున్నాం. సో దయచేసి ఈ స్నేక్ రెస్క్యూలో గతంలో కూడా మనం చెప్పడం జరిగింది, ఎవరైనా ఉత్సాహవంతులైనటువంటి వారు ముందుకు వస్తే కనుక ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఈ సమస్యకి మనము పరిష్కారం చేసే విధంగా అడుగులు వేయచ్చు. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక వాతావరణంలో కూడా మార్పులు, ఎండల స్థాయి అనేది ఎక్కువ పెరిగింది. ఈ పాములు కూడా ఎక్కువగా బయటకు వచ్చే పరిస్థితులు చాలా ఉన్నాయి. సో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. మనం చూడొచ్చు, ఈ మధ్య కాలంలోనే ఈ పుంగనూరు, పలమనేరు, ఇటువైపు కర్ణాటక బార్డర్ నుంచి చాలామంది పాము కాటు కూడా గురయ్యారు. సో దయచేసి పాము కాటు విషయంలో కూడా దయచేసి అందరూ జాగ్రత్తలు వహించాలి. ఈ మూఢనమ్మకాల జోలికి వెళ్లకుండా సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రికి వెళ్ళాలి. అదేవిధంగా ఏ పాము కాటు వేసింది, ఎన్ని కాట్లు ఉన్నాయని చెప్పి గతంలో కూడా మనం ఎన్నో అవగాహన వీడియోస్ కూడా ప్రజల ముందుకి తేవడం జరిగింది. మన madanapalle మనం చూసుకున్నట్లయితే కనుక Eswaramma colony, SBI colony, Kuruvanka, YSR colony, Bikepalli ప్రాంతాల్లో ఎక్కువగా అంటే అక్కడ ఉన్నటువంటి గుట్టలు ఎక్కువగా కాలువల సైడ్లో ఉన్నటువంటి తవ్వడం వల్ల ఈ పాములు అనేటివి జనవాసాల్లోకి వచ్చేస్తున్నాయి. సో దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే యువకులు ఉత్సాహంగా ముందుకు రావాలి. గతంలో దాదాపు 1.5 సంవత్సరం I mean 3 ఏళ్ళు మనం చూసుకుంటే కనుక ఒక్క రూపాయి కూడా ఆశించకుండా హెల్పింగ్ మైండ్ స్నేక్ సేవర్స్ సేవలు అందించడం జరిగింది. ఒకవేళ ఈ సేవలు ఇంకా ముందుకు వెళ్ళాలంటే స్నేక్ సేవర్స్ ఎవరైనా ఉత్సాహంగా ముందుకు వస్తే బాగుంటుందని చెప్పి మనం Madanapalle MCTV, Madanapalle cable TV ద్వారా madanapalle పుర ప్రజలకు అందరికీ తెలియజేస్తూ హెల్పింగ్ మైండ్ సేవలు ఇలాగే ఇంకా ముందుకు వెళ్తాయి. మనం చూసుకున్నట్లయితే ఒకవైపు రక్తదాన సేవలు, మరోవైపు ఫుడ్ బ్యాంక్ సేవలు, ఇంకోవైపు క్యాన్సర్ బాధితులకు విగ్గులు అందించడం, అదేవిధంగా వాయిల్పాల్లో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానాన్ని కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా అనాథలు ఎవరున్నా చనిపోయినా కూడా మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు కూడా నిర్వహిస్తున్నాం. యువత అనుకుంటే ఏదైనా సాధించవచ్చు అనడానికి హెల్పింగ్ మైండ్స్ ఒక నిదర్శనం మనం చెప్పుకోవచ్చు. మాతో కలిసి అడుగులు వేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సో దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ జనవాసాల్లోకి సరీసృపాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా ఉత్సాహంగా ఉంటే కనుక వారికి మన హెల్పింగ్ మైండ్స్ ద్వారా ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కార్పొరేషన్ రుణాల దరఖాస్తు కోసం ఈ నెల 12వ తేదీ వరకు గడువు పొడిగించడం జరిగిందన్న ఎంపీడీఓ తాజ్ మసూర్. ఆసక్తి గలవారు సబ్సిడీ రుణాల కోసం దరఖాస్తు చేసుకోవాలని కోరిన ఎంపీడీఓ. విద్యార్థులు, యువత వేసవి కాలంలో చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికి క్రీడలు ఎంతో దోహదం చేస్తాయన్న హెల్పింగ్ మైండ్స్ సభ్యులు madanapalle బీటీ కళాశాల మైదానంలో వైభవంగా ముగిసిన GJS tri series cricket tournament. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్తే.